దేవుడి గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. పోలింగ్ బూత్లో ఓట్ల కోసం అడుక్కునే బిచ్చగాళ్ళలా రాముడినో హనుమంతుడినో వాడుకుంటున్నారంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించరని చెప్పి బీజేపీ వాళ్లకు చెబుతున్నా అని తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. ఈ సందర్భంగా నర్సాపూర్ కాంగ్రెస్ ప్రచార సభలో revanthreddy మాట్లాడారు.
ఇవాళ బీజేపీ వాడు వచ్చి మనకు కొత్తగా మనకు సాంప్రదాయాలు నేర్పుతున్నాడు. అందుకే బీజేపీ నాయకులకు నరేంద్ర మోడీ, అమిత్ షాకు నేను చెప్పిన సూటిగా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. పోలింగ్ బూత్లో ఓట్ల కోసం అడుక్కునే బిచ్చగాళ్ళలాగా రాముడినో హనుమంతునో వాడుకుంటున్నారంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడని చెప్పి బీజేపీ వాళ్ళకి చెప్పిన. ఇవాళ నిన్న చంద్రశేఖరరావు వచ్చిండంట. ఇక ఆయన బస్సు యాత్ర చూస్తుంటే వెనకడికి ఎవడో తిక్కలోడు తిరునాళ్ళకు పోతే ఎక్కడానికి దిగడానికి సరిపోయిందంట. పెద్దలు మదన్ మోహన్ రెడ్డి గారిని, మదన్ రెడ్డి గారిని ఏదేదో అనిపోయిందంట. చంద్రశేఖరరావు వయసు మీద పడ్డది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ప్రజలు నిన్ను బండకేసి కొట్టిండ్రు, ఈ ప్రాంత ప్రజలు నిన్ను తిరస్కరించిండ్రు, నిన్ను ఓడగొట్టిండ్రు. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నీ అభ్యర్థికి డిపాజిట్ కూడా గల్లంత అవుతుంది. అది ఇక్కడి నుంచే, నర్సాపూర్ నుంచే పునాదులు పడతాయి, బీఆర్ఎస్ను ఓడగొడతారు. అందుకే మిత్రులారా, ఈ ఎన్నికల్లో మీ అందరికీ నా విజ్ఞప్తి ఒకటే, 25 ఏళ్ళు బీజేపీని చూసిండ్రు, బీఆర్ఎస్ను చూసిండ్రు. ఈ ఎన్నికల్లో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది, అభివృద్ధి పనులు చేపడుతుంది.
హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్లో సిపిఐ జనరల్ బాడీ సమావేశం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుని బలపరుస్తూ సిపిఐ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా గెలవడానికి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. జిల్లా కార్యదర్శులు, 7 మండలాల కార్యదర్శులు కలిసి ఒక అభినందన సభ ఏర్పాటు చేస్తే బాగుండేదన్నారు. తాను ప్రతి సమావేశానికి సిపిఐ మండల కార్యదర్శులను ఆహ్వానిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పటికే మద్దతు కోరుతూ సిపిఐ నేతలను కలిశారు. మంచి స్ఫూర్తిదాయకమైన విద్యార్థి సంఘం నుండి ప్రజాస్వామ్యమైన అనేక పోరాటాలు చేసి ఇక్కడి వరకు వచ్చానన్నారు. భవిష్యత్తులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ కాంగ్రెస్ మధ్య ఎలాంటి భిన్నాభిప్రాయాలు ఉండవని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యదర్శి చాడా వెంకటరెడ్డి, సిద్దిపేట జిల్లా సిపిఐ కార్యదర్శి పవన్, ఇతర ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భీష్మ పితామహులుగా, యువతరానికి మార్గదర్శకులుగా ఒక ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఆలోచనతో గౌరవనీయులు చాడా వెంకరెడ్డి గారికి, కరీంనగర్ జిల్లా కార్యదర్శి, ఈరోజు శాసనసభ్యుడిగా గెలవడానికి సహకరించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గెలిచిన తర్వాత 5 నెలలు అయింది. మొన్న 7వ తారీఖు, 2 నెలలైతే కోడే ఉంది, కానీ 5 నెలల నేనుగా మీ అందరినీ పిలిచి ఆహ్వానించి నా ధన్యవాదంగా మీ అందరికీ భోజనం పెట్టాల్సిన అవసరం ఉంటే దానికి నన్ను క్షమించమని అడుగుతా ఉన్నా. కానీ జిల్లా కార్యదర్శులు ముగ్గురు ఉన్నారు, ఇక్కడ 7 మండల కార్యదర్శులు ఉన్నారు. పెద్ద చాడా వెంకరెడ్డి గారు ఒక నిమిషం గౌరవనీయులు పక్కన పెడితే వీళ్ళందరూ నేను శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత, మంత్రి అయిన తర్వాత అందరూ కలిసి అభినందించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉంటే బాగుండే కదా అని నేను కూడా అనుకున్నా. మరి భోజనం పెట్టాల్సిన బాధ్యత నాకు కూడా ఉండే, కానీ మీరు కూడా ఒక సమావేశం పెడితే నేను రాకుండా ఉండక ఉండట్లేదు సార్. నేను చూసాను. అయినా నేను 7 మండల కార్యదర్శుల సెల్ ఫోన్లు సార్కు, 3 జిల్లా కార్యదర్శులు, 7 సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి మండల కార్యదర్శులకు నా ప్రతి నడవడిక, ప్రతి కార్యక్రమానికి సంబంధించి సమాచారం ఇస్తా ఉన్నా. వాళ్ళని అందులో భాగస్వాములను కమ్మని అడుగుతా ఉన్నా. ఎన్నికలు వచ్చినాయి, నేను అభ్యర్థిని కాదు, పార్లమెంట్ ఎన్నిక మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అభ్యర్థి మీ దగ్గరకు వచ్చారు. దాని తదుపరి కార్యక్రమం అభ్యర్థి తరఫున కోఆర్డినేషన్ జరగాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకంటే అన్నింటిలో నేను ఏలుపెట్టినట్టు ఉండద్దు. అటు ఎంఐఎం ఉంది, అటు జనసేన ఉంది, సిపిఐ ఉంది. అందులో నా క్షేత్రానికి సంబంధించి ఏదైనా చిన్న ఏ ఇబ్బంది వచ్చినా మనకున్నటువంటి భావాలు ఇబ్బంది కావద్దనే ఉద్దేశం కొద్దీ నేను నాకు అభ్యర్థిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చిన తర్వాత అక్కడ చిన్న సమన్వయ లోపం వల్ల కొంచెం ఇబ్బంది రావచ్చు. కానీ మనం చాలా పెద్ద భావోద్వేగాల మధ్యన బతికేటోళ్ళం కాదు, ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఈ దేశ ప్రజాస్వామ్యానికి సంబంధించి.
ఇందిరమ్మ ఇండ్ల పథకంపై మంత్రి uttamkumar రెడ్డి కీలక ప్రకటన చేశారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన వెంటనే అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేస్తామని భరోసా ఇచ్చారు. అకాల వర్షం కారణంగా తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామని, రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని చెప్పారు. తాము 11 మందిమి కలిసి క్రికెట్ టీం మాదిరిగా కలిసికట్టుగా పనిచేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో మొత్తం 13 స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమెతో పాటు హుజూర్ నగర్ నుండి బీఆర్ఎస్కు చెందిన పలువురు ముఖ్య నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు గాంధీ భవన్లో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ, మంత్రి uttamkumar రెడ్డిలు వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
శ్రీకాంతాచారి అనే యువకుడు తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన విషయం యావత్ తెలంగాణకి, యావత్ తెలంగాణ యువతకి తెలిసిన విషయమే. వారి తల్లి గారు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ చెందిన శంకరమ్మ గారు, వారు సుదీర్ఘకాలం టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, నేను స్వాగతం పలుకుతున్నాం. వారి కుటుంబం చేసిన త్యాగం, బలిదానం ఎప్పుడు తెలంగాణ రాష్ట్రం గుర్తుపెట్టుకుంటుందని చెప్పి, వారికి కాంగ్రెస్ పార్టీలో సరి అయిన గుర్తింపు, గౌరవం, మర్యాద ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
మల్కాజ్గిరి పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న etalarajender, సునీతా మహేందర్ రెడ్డి ఇద్దరు పొలిటికల్ టూరిస్టులు అని, మే 13 తర్వాత మళ్లీ వారు కనబడరు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేందుకు యత్నిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్, BJPలపై తీవ్రంగా మండిపడ్డారు. రిజర్వేషన్లు రద్దు చేయాలని మోదీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని, ఆ విషయంలో బీజేపీతో పోరాడే పరిస్థితి కాంగ్రెస్కు లేదన్నారు. అదేవిధంగా కేంద్రంలో తెలంగాణ గళం వినిపించేందుకు బీఆర్ఎస్ అభ్యర్థులను లోక్సభకు పంపించాలన్నారు. అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ktr కోరారు.
మల్కాజ్గిరిలో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి, ఆమె పాపం మీ ఊరు కాదు, తాండూరు. ఆమె ఈ సీట్ కూడా అడగలేదు, ఆమె అడిగింది చేవెళ్ళ, బలవంతంగా తెచ్చి ఇక్కడ రుద్దిండ్రు. ఆమెకి ఇక్కడ ఎవరు తెలియదు, నా జాన్ నా పహచాన్ ఆగే హమారే బన్నే మెహమాన్. పాపం ఆమెకి ఎవరు తెలియదు. ఇక్కడ ఏదో బలవంతంగా తీసుకొచ్చి revanthreddy ఇక్కడ ఇడిచిపెడితే అట్లా తిరుగుతా ఉంది తప్ప ఎవరు కూడా తెలియదు. రేపు మీరు ఓడగొట్టాక మళ్ళా పోవాలి, తాండూరుకే పోవాలి. ఇక బీజేపీ, నేను ఒక్క మాట అడుగుతా మా తమ్ముళ్ళందరినీ, మా చెల్లెలు కూడా. revanthreddy గారు 5 నెలల కిందట చాలా మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్నాడు, మా తమ్ముళ్ళందరికీ నెలకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు, నెలకు ఆడపిల్లలకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇందులో ఏ ఒక్కటన్నా అమలైందా? తులం బంగారం వచ్చిందా? మీకెందుకు వస్తుంది తులం బంగారం? మీరు ఆడపిల్లలు కాదు. తులం బంగారం రాలే, నెలకు 2,500 రాలే, ముసలిళ్ళకు 4,000 పడలేదు, ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు, రైతుకు రుణమాఫీ జరగలేదు. 5 నెలల నుంచి ఏం చేస్తున్నాయా revanthreddy అంటే చిల్లర మాటలు, కుదిర పనులు, నోటికి వచ్చినట్టు బూతులు తిట్టుడు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడు. ఏం మాటలు మాట్లాడుతుండ్రు, మీరు చూస్తున్నారు. ఏమంటాడు ముఖ్యమంత్రి? నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి అని చెప్పి revanthreddy గారు ఇట్లా ఇస్తా ఉన్నాడు.
సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో నిర్మిస్తున్న పేద మధ్యతరగతులకు ఉపకరించే ఫంక్షన్ హాల్స్, ఆసుపత్రులు, విద్యా సంస్థలు నగరంలోని ఇతర ప్రాంతాల్లో కూడా నిర్మించేందుకు కృషి చేస్తానని సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా పద్మారావు గౌడ్ మాణికేశ్వరి నగర్ ప్రాంతంలో విస్తృతంగా పర్యటించారు. రెండుసార్లు కార్పొరేటర్గా, 4 సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటున్నానని, సీతాఫల్ మండిలోని తమ కార్యాలయం ద్వారా నిత్యం వేల సంఖ్యలో ప్రజల ఇబ్బందులను తీర్చుతున్నామని పద్మారావు గౌడ్ తెలిపారు. ఎంపీగా అవకాశం కల్పిస్తే ప్రజలకు ఉపకరించేలా వ్యవహరిస్తానని అన్నారు. ఈ సందర్భంగా మాణికేశ్వరి నగర్ ప్రజలు పద్మారావు గౌడ్కు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. రాష్ట్రంలో రోజురోజుకు బీజేపీ గ్రాఫ్ పెరుగుతుందని ప్రతి ఒక్కరూ విశ్వాసంతో పనిచేయాలని సికింద్రాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ పరిధిలోని తార్నాకా డివిజన్ లాలాపేట నుండి ప్రచార జీపు యాత్రను నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలు తనను ఆశీర్వదించి మరోసారి గెలిపించాలని కిషన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. బీజేపీ గెలుపు ఖాయమని, రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయని అన్నారు. గతంలో బలం లేని నియోజకవర్గంలో సైతం ప్రజల మద్దతు బీజేపీకి వస్తుందని చెప్పారు. మోడీ అభివృద్ధికి ప్రజలు మరోసారి పట్టం కట్టనున్నారని అన్నారు. ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్న మోదీ సభకు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి రావాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దేశాన్ని కులం, భాష పేరుతో విభజన చేయాలని చూస్తుందని ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి కొత్తేమీ కాదని, కాంగ్రెస్ పుట్టినప్పటి నుండి వారి చరిత్ర అంతేనని విమర్శించారు. మత ప్రాతిపదికన దేశ విభజనకు కాంగ్రెస్ చర్యలు చేపడుతుందన్నారు. దేశ ప్రతిష్టను దిగజార్చే విధంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. శామ్ పిట్రోడా రాజీనామా కేవలం ఒక డ్రామా అని, అది కేవలం నష్ట నివారణ చర్య మాత్రమేనన్నారు. శామ్ పిట్రోడాను దేశం నుండి బహిష్కరించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడము, సమాజాన్ని కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, ప్రాంతం పేరు మీదనో, భాష పేరు మీదనో విభజించేటువంటి ఆలోచన ఈరోజు చాలా స్పష్టంగా బహిర్గతమవుతున్నది. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కోరుకునేటువంటి వ్యక్తులు, సంస్థలతో చట్టాపట్టాలు వేసుకోవడము, లోక్సభలో పార్టీ టికెట్లు సైతం ఇవ్వడము, నిరంతరం కూడా ఒక విద్వేష బీజాలను నాటి రాజకీయ లబ్ధి పొందడమే కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానం. ఇది కాంగ్రెస్ కొత్తేమీ కాదు. కాంగ్రెస్ ఆవిర్భావం నుంచి కూడా చరిత్ర పరిశీలిస్తే ఈ దేశము స్వాతంత్రం తర్వాత రెండుగా ముక్కలైందంటే మత ప్రాతిపదికన ఒక దేశాన్ని ఏర్పాటు చేయడానికి మరి దోహదపడ్డదంటే కాంగ్రెస్ యొక్క మరి చర్యలు ఈనాటి తరం యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దేశీయంగానే కాకుండా విదేశాల్లో కూడా వెళ్ళి మన దేశం గురించి తక్కువ చేసి మాట్లాడడము, మన ప్రజాస్వామ్యం గురించి కూడా చిన్నదిగా చేసి మాట్లాడడము, దేశ ప్రతిష్ట దిగజార్చే విధంగా రాహుల్ గాంధీ మొదలుకొని కాంగ్రెస్ నాయకులు ఏ రకంగా పలు పర్యాయాలు మాట్లాడుతూ తమ రాజకీయాల అవసరాల కోసం దేశ ప్రయోజనాలు కూడా పణంగా పెట్టడము ఇది కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా మారిపోయింది. ఇప్పుడు ఆ హద్దులు దాటి పార్లమెంట్ ఎన్నికలు, ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామిక దేశము, ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎన్నుకునే విధానము.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పెంచడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మలక్పేట్ ఎమ్మెల్యే అహ్మద్ బలాలా పిలుపునిచ్చారు. మలక్పేటలోని మోన్ ఫంక్షన్ హాల్లో జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఎంఐఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీకి మద్దతుగా సంఘీభావ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అహ్మద్ బలాలా మాట్లాడారు. ముస్లింలకు రిజర్వేషన్లు తీసేసేందుకు కేంద్రం ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. కలిసిమెలిసి ఉన్న హిందూ ముస్లింల మధ్య మత చిచ్చు పెట్టేందుకని ఆవేదన వ్యక్తం చేశారు. మలక్పేట్ నియోజకవర్గంలో మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచిందన్నారు. పోలింగ్ 3 రోజుల సమయం ఉన్నందున ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తెలంగాణలో 10 ఎంపీ సీట్లు, దేశంలో 400 సీట్లు గెలుస్తామన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. భువనగిరిలో బూరా నర్సయ్యకు మద్దతుగా ప్రచారం చేసిన అమిత్ షా కాంగ్రెస్ తెలంగాణను ఏటీఎంలా వాడుకుంటుందని విమర్శించారు. ఏ అసదుద్దీన్, బి అంటే బీఆర్ఎస్, సి అంటే కాంగ్రెస్, ఈ మూడు ఒకటేనని చెప్పారు. ఎంఐఎంను ఆపేది బీజేపీ ఒకటేనని అమిత్ షా అన్నారు.
ఈ మూడు పార్టీలు hyderabad విమోచన దినాన్ని జరపనివ్వరు, సీఏఏను అమలు చేయనీయరని విమర్శించారు. 2024 సార్వత్రిక ఎన్నికలు రాహుల్ గాంధీకి నరేంద్ర మోదీకి మధ్య జరుగుతున్నాయని, ఓట్ ఫర్ జిహాద్కు ఓట్ ఫర్ వికాస్కు మధ్య కొంతమంది కుటుంబ సభ్యుల అభివృద్ధికి యావత్ దేశాభివృద్ధికి మధ్య జరుగుతున్నాయన్నారు. దేశంలో 3 దశల పోలింగ్ ముగిసేసరికి బీజేపీ 200 సీట్లకు చేరువలో ఉందని, 400 సీట్లు సాధించేందుకు తెలంగాణలో గెలవబోయే సీట్లు ఉపయోగపడతాయన్నారు.
तेलंगाना की महान जनता ने हमें 4 सीट दी है, मगर मैं आज सुन लो revanthreddy, आज कहकर जाता हूं, इस बार तेलंगाना में हम 10 से ज्यादा सीटें जीतने वाले हैं।
2019 ఎన్నికల్లో తెలంగాణ యొక్క ప్రజలు మాకు 4 సీట్లను ఇచ్చారు. revanthreddy విను, ఈసారి 10 కన్నా ఎక్కువ సీట్లు మేము గెలవబోతున్నాము.
भाई और बहनों, तेलंगाना का ये डबल डिजिट स्कोर मोदी जी को 400 पार कराने वाला है।
మిత్రులారా, తెలంగాణలో ఈ రెండంకెల సంఖ్యలో ఎంపీలు గెలవడం అనేది మోదీ గారికి 400 సీట్లు ఇవ్వడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది.
भाई और बहनों, ये कांग्रेस पार्टी की स्थिति इतनी खराब हो गई है कि उनको उम्मीदवार नहीं मिल रहे हैं।
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా శోచనీయంగా తయారైందంటే వాళ్లకు పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకటం లేదు.
और भोंगीर में ऐसा उम्मीदवार दिया जिसने राहुल गांधी का फर्जी सिग्नेचर किया था।
మల్కాజ్గిరి బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి etalarajender హయత్ నగర్లోని బంజారా కాలనీలో స్థానిక కార్పొరేటర్ నవజీవన్ రెడ్డితో కలిసి పర్యటించారు. ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ కాలంలోనే ప్రజల విశ్వాసం కోల్పోయిన ముఖ్యమంత్రి revanthreddy అని అన్నారు. వృద్ధులకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి మోసం చేశారన్నారు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయల నగదు, తులం బంగారం ఇస్తామని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించారన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా ముఖ్యమంత్రి revanthreddy మొహం చాటేశారని విమర్శించారు. ప్రజలను ప్రలోభాలకు గురిచేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. బస్తీల్లో ఉండే హరిజన, అదేవిధంగా గిరిజన మహిళలు ఆలోచించి ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ చిత్తుగా ఓడగొట్టాలన్నారు.
revanthreddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అతి తక్కువ కాలంలోనే తెలంగాణ ప్రజల విశ్వాసం కోల్పోయింది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల ముందు వారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. కొత్త పెన్షన్లు ఇస్తా అని చెప్పిండు. ప్రతి మహిళకి 2,500 రూపాయలు భృతిస్తా అని చెప్పిండు. కళ్యాణ లక్ష్మి పొందేటువంటి ఆడబిడ్డలకు 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అని చెప్పి, ప్రతి ఇంట్లో చదువుకున్న ఆడపిల్లకు స్కూటీ కొనిస్తా అని చెప్పి, రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి, రైతులు పండించిన ధాన్యానికి 500 రూపాయల భృతి ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పి, బోనస్ ఇస్తా అని చెప్పి, ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయక ముఖం చాటేస్తున్న revanthreddy పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తప్పదని ఇవాళ భావించి డబ్బులు పంచే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో కంటోన్మెంట్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక్కొక్క ఓటుకి 2,000 రూపాయలు చొప్పున నిన్న పంచిండ్రు. ఇవాళ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి బస్తీలలో కూడా, లంబాడా బస్తీలలో, గిరిజన హరిజన బస్తీలలో, పేదలుండే బస్తీలలో ఓటుకు 1,000 రూపాయలు చొప్పున లేదా 500 రూపాయలు చొప్పున ఇచ్చి మళ్ళా గోల్మాల్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇవాళ ప్రజలు చెప్తా ఉన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళ కోసం మహాలక్ష్మి 500 రూపాయలకు గ్యాస్, 6 గ్యారంటీ స్కీములు అమలు చేస్తున్నాయని ఏఐసిసి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలాంబా అన్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా అభివృద్ధి కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని తెలిపారు.
राष्ट्रीय कांग्रेस की ओर से मैं तमाम तेलंगाना के लोगों का धन्यवाद करना चाहती हूं, जिन्होंने भारतीय राष्ट्रीय कांग्रेस पर विश्वास करके आज तेलंगाना में एक स्थिर, मजबूत, बहुमत की ईमानदार सरकार बनाई है। इसी का नतीजा है कि तेलंगाना के मुख्यमंत्री लगातार फैसले ले पा रहे हैं। पता लगा वायदा था 2500 रुपया, 2500 रुपया महिलाओं को देंगे, जिसकी शुरुआत हो चुकी है। चुनाव आचार संहिता लगने की वजह से, चुनाव शुरू होने की वजह से वितरण कार्यक्रम रोका गया है, लेकिन चुनाव खत्म होते ही हर प्रत्येक महिला को वायदे अनुसार 2500 रुपया देने की बात है। इसमें सीनियर सिटीजन को हर घर में दो लोगों को 4000 रुपए देने की बात है। देश में तेलंगाना अकेला राज्य है जहां पर महिलाओं को 500 रुपए में मात्र एलपीजी घरेलू सिलेंडर मिल रहा है। बाकी पूरे देश में भाजपा की डबल इंजन की सरकारों ने 1100 और 1200 रुपए एलपीजी सिलेंडर के उन्हें देने पड़ रहे हैं।
కాంగ్రెస్ పార్టీ పనికిరాని మాటలతో అధికారంలోకి రావాలని, ప్రజల్లో చిచ్చు పెట్టాలని చూస్తుందని ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్ర మండిపడ్డారు. రిజర్వేషన్లు, రాజ్యాంగంపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుందని విమర్శించారు. బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంట్లో బీజేపీ అభివృద్ధి పనులు చేసిందని, అవి మాట్లాడలేకని ప్రతిపక్షాలు రిజర్వేషన్ల అంశం తెరపైకి తీసుకొచ్చిందని బీజేపీ నేత కృష్ణ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రిజర్వేషన్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లను మా ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి గారు రిపీటెడ్లీ చెప్పడం జరిగింది. మా జాతీయ అధ్యక్షులు చెప్పడం జరిగింది. మా కేంద్ర హోంమంత్రి గారు కూడా తెలంగాణ ప్రాంతానికి కానీ ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచార సభలో చెప్పడం జరిగింది. మేము ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లను టచ్ చేయము, తొలగించే ప్రసక్తి లేదు. కానీ మతపరమైనటువంటి రిజర్వేషన్లకు మేము వ్యతిరేకము. మా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లను రిజర్వేషన్ల ద్వారా మైనార్టీలకు ఇచ్చేటటువంటి విషయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి.
స్వయాన ప్రధానమంత్రి గారు మొన్న జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో జరిగినటువంటి బహిరంగ సభలో స్పష్టంగా చెప్పారు, ఎవరైతే తప్పుడు మాట్లాడినటువంటి మాటలకు ఢిల్లీ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి నోటీసులు ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? ఎందుక మీరు ఇట్లా మాట్లాడేది? మీరు అధికారంలో ఉన్నారు, తెలంగాణలో అధికారంలో ఉన్నారు. ఏం చేస్తున్నాడు? ఎన్ని ఇచ్చాడు? ఎన్ని గ్యారంటీలు ఇచ్చాడు? ఎలక్షన్ మేనిఫెస్టో తీయండి, 400 గ్యారంటీలు ఇచ్చాడు. నిరుద్యోగులైనటువంటి యువకులకు 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు. ఎక్కడ పోయింది? 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానన్నాడు. ఎక్కడ పోయింది? రైతుకు 15,000 రూపాయలు ఎకరానికి వాళ్ళ అకౌంట్లో వేస్తానన్నాడు. ఎక్కడ పోయింది? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. నేను 15వ తారీఖు ఆగస్టు అంటున్నాను. ఎందుకు 15వ తారీఖు ఆగస్టు? నువ్వు అధికారంలోకి వచ్చావు కదా, ముందెందుకు చేయలేదు?
రానున్న లోక్సభ ఎన్నికల్లో సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ ఇండియా కూటమికి క్రైస్తవుల మద్దతు ఉంటుందని వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ప్రకటించింది. hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో unity chief adviser bishop Wilson Singam మాట్లాడారు. దేశంలో రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లను తొలగిస్తామని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారన్నారు.
ఈ కేసులో హనుమాన్ రామ్తో పాటు శ్రవణ్ కుమార్లను అరెస్ట్ చేసి 31A act ప్రకారం కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. అక్రమంగా నిల్వ ఉంచిన స్పిరిట్ను సీజ్ చేసినట్టు మీడియాకు తెలిపారు పోలీసులు. పట్టుకున్న రెక్టిఫైడ్ స్పిరిట్ విలువ 2,30,00,000కు పైన ఉంటుందన్నారు. Prohibition and excise director Kamal Haasan రెడ్డితో పాటు deputy commissioner Dasharath, assistant commissioner కిషన్లు ఇద్దరు నిందితులను ఎంక్వైరీ చేస్తున్నట్లుగా తెలిపారు.
ఇప్పుడే మనం దాని పూర్తి వివరాలు చెప్పరాదు.
ఇవేనా ఇంకా మీ దృష్టికి ఇంకేమైనా వచ్చాయా సార్?
మే దృష్టికి ఇప్పుడు మేము ఫర్దర్ ఇలాంటి ఇంకా కొన్ని ఈ ఇండస్ట్రియల్ ఏరియాలలో ఉండొచ్చు అనేది మాకు అనుమానం బలంగా ఉంది. సో కాబట్టి డెఫినెట్గా వీటి మీద వర్కౌట్ చేస్తాము. ఏదున్నా ఎవరున్నా కానీ చట్టానికి లోబడి బిజినెస్ చేసుకోవాలి. ఇల్లీగల్ దందా చేయడానికి, ఇల్లీగల్ యాక్టివిటీ చేయడానికి పర్మిషన్ లేదు.
అంటే ఇల్లీగల్ అని ఎట్లా ఐడెంటిఫై చేయగలుగుతున్నాం?
ఇల్లీగల్ వీళ్ళకి ఎలాంటి లైసెన్స్ లేదు. ఇప్పుడు రెక్టిఫైడ్ స్పిరిట్ ఉండాలంటే excise act rectified spirit rules ప్రకారం డెఫినెట్గా డిపార్ట్మెంట్ ఇష్యూ చేసిన లైసెన్స్ కాపీ ఉండాలి with permission commissioner excise. So అలాంటి ఎలాంటివి కూడా మనకు ప్రొడ్యూస్ చేయలేదు. అతను లేదని కూడా చెప్తున్నాడు క్లియర్గా.